రాజుగారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకి భరోసా ఇవ్వడం జరిగింది. దాన్ని ఏ విధంగా చూడవచ్చండి?
నేను కూడా చూశాను, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు పూర్తి భరోసా ఇచ్చినట్లుగా మాట్లాడారు.
ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
ఆ విషయంపై విశ్లేషించుకుంటే అంటే జ్ఞానోదయం అయిందా జగన్మోహన్ రెడ్డికి ఇన్నాళ్లకు? అంటే ఓడిపోతేనే కానీ కార్యకర్తల విలువ తెలియదా అనే విషయం తేటతెల్లమవుతుంది. మనం కూడా ఎలక్షన్ కు ముందు ఒక వీడియో చేసాం, వాలంటీర్లు సచివాలయ ఉద్యోగులే ముద్దు, కార్యకర్తలు వద్దు అనే టైటిల్ తో ఒక వీడియో కూడా మనం చేయడం జరిగింది. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ఏదైతే పెట్టానో వాళ్ళే మొత్తం ఓట్లన్నీ వేయించేస్తారనే విధంగా వ్యవహరించి కార్యకర్తల్ని నాయకుల్ని కూడా పక్కన పెట్టేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. దాని తాలూకా పర్యవసానం కూడా జగన్ కి ఓటమికి ఒక కారణం అని చెప్పొచ్చు. కార్యకర్తలు ఏదైతే ఉన్నారో వాళ్ళకి కనీస విలువ లేకుండా అయిపోయింది. అంతా మొత్తం జగన్ టు జనం, జనం టు జగన్ అన్నట్టుగా ఆయన అక్కడ బటన్ నొక్కడం, ఇక్కడ ప్రజలకు పడడం, ఈ పథకాలు ఏవైతున్నాయో అవే గెలిపించేస్తాయి అనే ఒక మూస ధోరణిలో వెళ్ళిపోయారు. కానీ గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు కార్యకర్త అనేవాడు ఉంటేనే అక్కడ పోల్ మేనేజ్మెంట్కి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. కార్యకర్త అనేవాడే ఓటర్ని తీసుకొచ్చి పోలింగ్ స్టేషన్ వరకు తీసుకురాగలిగి ఓటు వేయడానికి అనువుగా చెప్పగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కార్యకర్త అనే విషయాన్ని ప్రతి రాజకీయ నాయకుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కార్యకర్తలు జగన్ ఎంతవరకు నమ్ముతారు? ఎందుకంటే జగన్ ఏ అయితే పథకాలు డైరెక్ట్ గా ప్రజలకు వేసినా ప్రజలు విశ్వసించకే ఈరోజు ప్రతిపక్షం కూడా లేకుండా అయిన పరిస్థితి అయితే అయిపోయింది. ప్రతిపక్షం కోసం పోరాటం చేసే పరిస్థితికి జగన్ వచ్చేసారు. ఇప్పుడు మరి కార్యకర్తల కోసం చెప్పి మరి ఎవరు చెప్పారో, అక్కడ ఉన్న నాయకులు ఎవరైనా ఆయన చేత కార్యకర్తల కోసం మాట్లాడించారా, లేదు నిజంగా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకి ఏదైనా మంచి చేద్దాం అనుకుంటున్నాడా అనేది ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా అధికారంలో ఉన్నప్పుడు జగన్ కలాలంటే అక్కడ ఒక కోటరీ ఉంటుంది, ఆ కోటరీని దాటి వెళ్ళటానికి వాళ్ళకి అయ్యేది కాదు. జగన్తో మాట్లాడి ఏ విషయం చెప్పడానికి కూడా కనీసం ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకే అవ్వలేని పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ పదవి పోయినాక ఇప్పుడు అక్కడ లీడర్స్ని కలుస్తున్నారు. కానీ కనీసం పదవి ఉన్నప్పుడైతే ఎప్పుడు లీడర్సే వెళ్ళి ఆయనకి చెప్పే పరిస్థితి కూడా ఉండేది కాదు. మరి కార్యకర్తలకి నేను భరోసా ఇస్తాను, కార్యకర్తలని 2.0 ఎలా చూస్తాను అనేది మీరే చూస్తారంటూ జగన్ చేసినటువంటి వ్యాఖ్యల్ని మరి కార్యకర్తలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు, ఎంతవరకు నమ్ముతారు అనే దాన్ని కూడా మనం ఆలోచించాలి. నిజానికి వైఎస్ఆర్సీపీలో కార్యకర్తలు అంటే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులే ఎక్కువ మంది ఉంటారు. ఆ అభిమానంతో హార్డ్ కోర్ ఫ్యాన్స్ గా జగన్మోహన్ రెడ్డికి తయారయ్యారు. మరి దాన్ని ఆయన ఎంత మేర ఇక్కడి నుంచి అయినా సరే ఎంత మేర వాళ్ళని తన వైపు తిప్పుకొని కార్యకర్తల చేత వర్క్ చేయించుకుంటారు. రాబోయే జమిలీ ఎలక్షన్స్ అవ్వచ్చు, లేదా నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్ లోని వాళ్ళని ఏ విధంగా నమ్మకం కలిగిస్తారు, కార్యకర్తలకు ఏ విధంగా నమ్మకం కలిగిస్తారు అనేది వేచి చూడాలి సార్. మరి ఏం జరుగుతుందో చూద్దాం.